తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. హైకోర్టు ఆదేశాల మేరకు స్టేట్ లీగల్ సెల్ అథారిటీ వారు మరియు విట్ లా యూనివర్సిటీ యాజమాన్యం వారితో శాఖమూరు గ్రామంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛత దివస్ కార్యక్రమం జరిగింది. తొలుత స్టేట్ లీగల్ సెల్ అథారిటీ కార్యదర్శి భవిత మొక్కలను నాటారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం విట్ లా యూనివర్సిటీ విద్యార్థులతో గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి పిల్లల యొక్క బాధ్యతలను, తల్లిదండ్రులకు నేటి పరిస్థితుల్లో జరుగుతున్న విషయాలను వివరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా డిప్యూటీ సీఈఓ సిహెచ్ కృష్ణ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తుళ్లూరు MPDO K Shilpa, VIT law university principal Banerjee, university coordinator Malavika తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ మరియు విట్ కాలేజ్ స్టూడెంట్స్ యాజమాన్యం ఇక్కడికి రావడం జరిగిందండి శాఖమూరు విలేజ్కి. ముఖ్యంగా ఇంటింటికి న్యాయ సహాయం అనే ఉద్దేశంతో చేయడం జరుగుతుందండి. అందరికీ తెలుసు, న్యాయ సేవా అధికార సంస్థ ముఖ్యంగా ఫ్రీగా వకీల్ని ఏర్పాటు చేయడం కానీ, ఉచిత న్యాయ సహాయం చేయడం కానీ, 15100 ద్వారా గ్రీవెన్సెస్ పిటిషన్స్ రిజాల్వ్ చేయడం, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఏ చిన్న ప్రాబ్లం అయినా రిజాల్వ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ విలేజ్కి రావడానికి కారణం ఏంటంటే పోక్సో చట్టం పైన అవగాహన. ఈ మధ్యన ముఖ్యంగా చాలా అఘాయిత్యాలు చిన్నపిల్లల మీద జరుగుతున్నాయండి. ఇవి అరికట్టాలంటే మనం పిల్లలతో పాటు పెద్దలకు కూడా చట్టం పైన అవగాహన కల్పించాలి. పోక్సో చట్టం 2012లో వచ్చింది, చాలా స్ట్రింజెంట్గా ఉంది. యావజ్జీవ కారాగార శిక్ష వేయడం జరుగుతుంది for the remainder of life. So intensity of offences కూడా దీంట్లో సెపరేట్ చేసి దానికి శిక్షలు కూడా పరిగణ చేయడం జరిగిందండి. సో ఇవన్నీ కూడా మన ప్రజలందరూ అవగాహన చేసుకొని ఎంత జాగ్రత్తగా చట్టానికి పరిధిలో ఉండి వాళ్ళు మెలిగితే అంత మంచిదండి. సో పిల్లల మీద దృష్టి ఎక్కువైపోతుంది. అందుకనే మన తల్లిదండ్రులు కానీ పిల్లల సంరక్షణ, వాళ్ళ వెల్ఫేర్ ఆశించిన వాళ్ళందరూ వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా మన పిల్లలు బాధ్యత, మన పిల్లల సంరక్షణ మన బాధ్యత అనే నినాదంతో ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుందండి. ఇది ఫస్ట్ ఆఫ్ this kind అండి. యూనివర్సిటీ వారు ఇంటింటికి మా సౌజన్యంతో వెళ్ళి చట్టాలపైన అవగాహన కల్పిస్తారండి. తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ వాళ్ళ పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఇప్పుడు చట్టం ఏం చెప్తుందో కూడా చెప్తారు. ముఖ్యంగా పిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కోసం కూడా చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా ఈ మధ్యన ఫోన్ వాడకం కూడా ఎక్కువైంది. ఆన్లైన్లో కూడా పిల్లల్ని ఎలా ఏమార్చి వాళ్ళని డైవర్ట్ చేసి వాళ్ళ మీద నేరాలకు పాల్పడుతున్నారు, ఆ విషయం మీద కూడా అవగాహన కల్పించడం జరుగుతుందండి.
ఈ పోక్సో చట్టం పైన, చిన్నపిల్లల పైన జరుగుతున్న అఘాయిత్యాల పైన తీసుకుంటున్నటువంటి ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమానికి ప్రత్యేక ధన్యవాదాలు. సో మనం రోజు పేపర్ చూస్తున్నాం, రకరకాల అంశాలు. అంటే బస్సు డ్రైవరు పిల్లల్ని బస్సులో తీసుకుపోయినటువంటి బస్సు డ్రైవరు ఒక చిన్న పిల్లల్ని వంచాడని, లేకపోతే 8వ తరగతి చదువుతున్నటువంటి చిన్నారి 8 నెలల ప్రెగ్నెన్సీ అని, లేకపోతే వాళ్ళ తాతగారే అంటే మనవరాల్ని పెంచాల్సిన తాతగారే ఈ అఘాయిత్యం చేశారని, లేకపోతే మామ వరుసకు ఉన్నటువంటి వ్యక్తే ఈ అఘాయిత్యాలు చేశారని, ఇట్లా రకరకాల అంశాలు. అంటే పోక్సో చట్టం వచ్చింది, 3 years నుంచి 10 years వరకు ఇంప్రిజన్మెంట్ ఉంది, అయినా కూడా నేరాలు జరుగుతున్నాయంటే దీనిపైన పూర్తిగా అవగాహన లేకపోవటం. పూర్తిగా అవగాహన ఉంటే అంటే మేడం గారు చెప్పినట్టు లేకపోతే డెమాన్స్ట్రేషన్ చెప్పినట్టు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పిల్లలకి తెలియకపోవటం, ఏదన్నా ఎవరన్నా వివిధ రకాల ఆశ పెడితే మీకు మంచి భవిష్యత్తు ఇస్తామని, లేకపోతే చిన్నపిల్లల్ని అయితే డైలీ చాక్లెట్ ఇవ్వటం, సో ఎర్ర వేయటం అంటారు దాన్ని. సో ఆ రకంగా పిల్లల్ని లోబర్చుకొని రకరకాల నేరాలు చేస్తూ ఉన్నారు. సో కాబట్టి లా స్టూడెంట్స్గా మీరందరూ కూడాను ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని, అనేక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల్ని చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లిటరసీ రేటు 67% ఉంది మనది. అంటే 28 రాష్ట్రాల్లో లాస్ట్ ప్లేస్లో ఉంది. అంటే 100కి 33 మంది నిరక్షరాస్యులు ఉన్నారు. ఎక్కడ నిరక్షరాస్యత ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఇటువంటి కేసులు జరుగుతాయి.
తుళ్లూరు జిల్లా పరిషత్ హైస్కూల్ నందు తుళ్లూరు సెక్టార్ అంగన్వాడీ కార్యకర్తలకు గత 3 రోజుల నుండి చిన్నపిల్లలకు పోషకాహారాలను అందించడం, పిల్లల సంరక్షణ చూడడం మొదలగు అంశాలపై పిహెచ్సి డాక్టర్ శ్రీనివాస్ శిక్షణ ఇచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో Thullur sector anganwadi supervisor Srilatha city న్యూస్తో మాట్లాడారు.
పోషన్ భీ పోషన్ పడాయి కార్యక్రమంలో భాగంగా 13వ తారీఖు నుంచి మేము శిక్షణా తరగతులు ప్రారంభించడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో మొదటి రోజు డాక్టర్ శ్రీనివాస్ గారు వచ్చి పిల్లల్లో లోపపోషణ వలన వచ్చేటువంటి వ్యాధులు కానీ వాటిని నివారించడానికి కానీ డాక్టర్ గారు మాకు క్లాస్ నిర్వహించారండి. ఆ తర్వాత న్యూట్రిషన్ వాళ్ళు స్టూడెంట్స్ లాంగ్ ఫామ్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ మాకు ఏ పోషకాహారం తీసుకోవడం ద్వారా పిల్లల్లో ఎదుగుదల అనేది సరిగా ఉంటుందనే విషయాల గురించి చాలా చక్కగా వివరించారండి. అదేవిధంగా రెండో రోజు ట్రైనింగ్ కూడా మేము హోమ్ సైన్స్ స్టూడెంట్స్ తోటి ఆ క్రాఫ్ట్ వాళ్ళ ఆధ్వర్యంతో శిక్షణా తరగతిని విజయవంతంగా ముగించుకున్నాము. మూడో రోజు ఈ శిక్షణా కార్యక్రమాన్ని మేము కొనసాగించుకుంటున్నామండి. ఇందులో భాగంగా మా వర్కర్స్ ఏమంటున్నారంటే ఇటువంటి శిక్షణా తరగతులు మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. వీటి ద్వారా మేము తెలియని అనేక విషయాల గురించి తెలుసుకుంటున్నాము. కొత్త కొత్త విషయాలు అనేకం చెప్తున్నారు. వీడియోల ద్వారా కానీ మెసేజ్ల ద్వారా కానీ మాకు తెలియజేస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. గవర్నమెంట్ వారు ఇటువంటి కొత్త కొత్త ప్రోగ్రాములు మాకు నిర్వహించి మా ఉద్యోగ స్థాయి ఇంకా పెంచుకునేటట్లు మా ఉద్యోగ భాగంలో మేము ఇంకా ఇంప్రూవ్ అయ్యేటట్టుగా మాకు సహాయం చేస్తున్నందుకు మరొకసారి వాళ్ళు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మాకు ముందుగా మా పిరంగిపురం ప్రాజెక్ట్ నుంచి సిడిపిఓ ప్రసన్న మేడం గారు, పీడీ మేడం విజయలక్ష్మి గారు మాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఇటువంటి కార్యక్రమాలని మాకు చూసే విధంగా చేసే విధంగా చేస్తున్నారండి. వారికి కూడా మా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం అన్ని చోట్ల జరుగుతుంది కాబట్టి అందరూ తుళ్ళూరు మండలం, తాడికొండ మండలం వాళ్ళు మేమందరం కూడా ఈ 3 రోజుల శిక్షణా కార్యక్రమానికి హాజరవుతున్నామండి. ఈ శిక్షణా కార్యక్రమం మాకు చాలా ఉపయోగకరంగా ఉందని మేము మా వర్కర్లు కూడా తెలియజేస్తున్నాము.
మందడం జిల్లా పరిషత్ హైస్కూల్లో మందడం సెక్టార్ అంగన్వాడీ కార్యకర్తలకు గత 3 రోజులుగా శిక్షణ నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా వివిధ శాఖల అధికారులు వచ్చి చిన్నపిల్లలకు పోషకాహారం విలువలను, సంరక్షణ వివరాలను, ఇంకా నేటి కాలంలో ఆడవారిపై జరుగుతున్న విషయాలపై నాటిక రూపంలోనూ కార్యకర్తలు తెలిపారు. ఈ మేరకు మందడం సెక్టార్ సూపర్వైజర్ సీతారామమ్మ సిటీ న్యూస్తో మాట్లాడారు. ముఖ్య అతిథులుగా సత్యనారాయణమూర్తి, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనము 13వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అంగన్వాడీ వాళ్ళ సామర్థ్యాన్ని పెంపొందించడంలో 3 రోజుల శిక్షణా తరగతులను నిర్వహించడం జరుగుతుందండి. ఈ శిక్షణా తరగతుల్లో భాగంగా ఇది మూడో రోజు. ఈ మూడో రోజు పిల్లలకి పుట్టుకతోనే వైఫల్యాలను గుర్తించినట్లయితే వారి యొక్క వైఫల్యాన్ని గుర్తించి వారిని సరైన మార్గంలో పెట్టడానికి పీపీటీస్ ద్వారా కానీ, ఆన్లైన్ వీడియోస్ ద్వారా కానీ ఆన్లైన్ విద్యను అందించడం అనేది జరుగుతుంది. ఇంకా వాళ్ళు ఆ బిడ్డ యొక్క 5 డొమైన్స్ మైల్ స్టోన్స్ ఎలా ఉంటాయి అనేది అచీవ్మెంట్ ద్వారా చేసుకోవడానికి రోల్ ప్లే చేసి వీడియోస్ ద్వారా కానీ మా టీచర్స్ అందరూ 5 గ్రూప్స్గా డివైడ్ అయ్యి ఏ దానికి దానికి డివైడ్గా చేసి చెప్పడం అనేది జరుగుతూ ఉందండి.
కొని ముసలమ్మ అయ్యో నా వంకాయంత వజ్రం పోయిందే అని వెంటనే ఏం చేసింది, పొట్లకాయంత పోలీస్ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి అయ్యగారు నా వంకాయంత వజ్రం నాకు దొరికింది, వంకాయంత వజ్రాన్ని దొంగ దొండకాయంత దొంగ తీసుకొని పారిపోయాడు అని చెప్పి కేసు పెట్టేసింది. ఆ పొట్లకాయంత పోలీసు వెంటనే ఆ కేసు తీసుకొని వెంటనే జీడిపప్పు అంత జీపేసుకొని పోయి దొండకాయంత దొంగని లాక్కొచ్చేసాడు. దొండకాయంత దొంగని లాక్కొచ్చేసి జామకాయంత జైల్లో పెట్టేశాడు. జామకాయంత జైల్లో పెట్టి.